ఇప్పుడు అంటే ఎన్ని 12 జ్యోతిర్లింగాలు ఉన్నాయి కదా. సో జనరల్గా ఒక మనిషి చనిపోయినప్పుడు కాశీకే ఎందుకు పోవాలి? కాశీలోనే అక్కడ ఏదైతే పిండ ప్రదాన కానివ్వండి, ఈ అస్థికలు కానివ్వండి, సో అక్కడే కలపాలని చెప్పేసి గంగలా అంటారు. సో ఎందుకని అంటే మిగతా జ్యోతిర్లింగాలకు కూడా అక్కడికి ఎందుకు పోకూడదు, కాశీకే పోయి ఎందుకు చేయాలి?
కాశీకి ఎందుకు వెళ్ళాలంటే అఘోరాల స్థావరం అది. కాశీ అనేది ఒక పుణ్యక్షేత్రం కాదు మిత్రమా, అది ఎన్నో పుణ్య కార్యక్రమాలు చేసిన వ్యక్తులు నిలయం ఉన్న క్షేత్రం అది. పుణ్యక్షేత్రం అంటే దేవుడు ఉన్న క్షేత్రం. ఈ అఘోరాలు, నాగసాధువులు, శివ సాధువులు వీళ్ళందరినీ పరమాత్ముడు ఈ దత్తాత్రేయుడు దత్తత తీసుకొని గురు విద్యని అభ్యసించిన క్షేత్రమే కాశీ క్షేత్రం. బాగా గుర్తుపెట్టుకోండి. అప్పుడు వాళ్ళకి అంత పెద్ద క్షేత్రము, ఆ గంగా స్నానాలు, అంత పెద్ద అడవి, అంత పెద్ద కొండలలోనే ఉండేటోళ్ళు వాళ్ళు. అంటే భూమండలంలో ఎక్కడా లేని ఒక చిన్న స్థాయి, ఒక పెద్ద స్థాయి అని విలువ లేకుండా కాశీలోనే చేరడానికి గల కారణం ఏంటంటే, విశ్వేశ్వరుడు పురాణాలలోనే మనకి స్థానం ఏమిచ్చాడంటే గంగని చేరిన వాళ్ళు. మీకు అక్కడికి వెళ్తే కొంచెం వెనక్కి తీసుకుని వెళ్తే హరిశ్చంద్రుడి దగ్గరికి వెళ్ళాలి. హరిశ్చంద్రుడు ఏం చేస్తాడు, జీవితం మీద విరక్తి చెంది భార్యని ఒక కొడుకును వదిలిపెట్టేసి కాశీకి వచ్చి కాటికాపరయ్యి అందరి కాలు చేసే కార్యక్రమంలో ఉంటాడు. దాన్ని వేరే పురాణాల్లో కథలు రాసి ఉన్నాయి. అంటే ఆ యొక్క క్షేత్రానికి ఎవరైతే మరణం చెందుతారో పునర్జన్మ చాలా పవిత్రంగా ఉంటుందన్న నమ్మకం శాసనాల ద్వారా, పురాణాల ద్వారా రుజువులు చేయించబడ్డది. ఎందుకు అక్కడే గురువుగారు ఇప్పుడు మిగతా జ్యోతిర్లింగాలలో లేదు అని అంటే, మరి ఒక్కొక్క జ్యోతిర్లింగానికి ఒక్కొక్క ప్రత్యేకత ఇచ్చాడు. కాశీ ఎందుకు ఇచ్చాడంటే విశ్వేశ్వరుడు స్వయంభుగా వెలిసిన విగ్రహం అని. అంటే ఆయన జ్యోతిర్లింగాలు 12 వచ్చాయి కదా, ఇప్పుడు 12లో 12 భాగాలకు ఒక్కొక్క స్థితిగతులు ఇచ్చాడు. ఇప్పుడు సోమేశ్వరాలయం అని చెప్తే గాలిలో ఉందన్నాం, భ్రమరాంబిక దేవి ఈ కౌంచ పర్వతం గురించి అని అన్నాం. ఇప్పుడు విశ్వేశ్వరుడు ఆలయం కూడా మనిషి యొక్క అంతం అక్కడ జరిగితే మళ్ళీ పునర్జన్మ కోసం వస్తుందని చెప్పేసి ఆయన పురాణాలలో హరిశ్చంద్రుడు ద్వారా రుజువు చేయించబడ్డాడు. ఎలా రుజువు చేయబడ్డాడు తెలుసా మిత్రమా? హరిశ్చంద్రుడి కొడుకు చనిపోతాడు. పూర్వం ఏంటంటే ఎవరైనా మనం ఇప్పుడు ఇప్పటికైనా 10,000 కడతామా ట్యాక్స్ వెళ్ళి? ట్యాక్స్ కాదు, ఈ వానికి శ్మశానంలో వాడికి కడతామా? అది తవ్వడానికనో లేకపోతే కాల్చడానికనో కొంచెం అమౌంట్ పే చేస్తాం. పూర్వం ఏం చేసేవాళ్ళు అంటే అలా పే చేసినప్పుడు ఏదో ఒక వస్తువు ఇస్తుండే, బంగారమో లేకపోతే ఇంకేదో ఇంకేదో ఇచ్చేవాళ్ళు, ఎన్నో ఇచ్చేవాళ్ళు. హరిశ్చంద్రుడి యొక్క కొడుకు చనిపోతాడు ఒక సమయంలో. భార్య చాలా దిగ్భ్రాంతమైన స్థితిలో కాశీకి చేరుతుంది. అక్కడికి చేరి అక్కడ కాల్చాలి. కాల్చేస్తే కనీసం పుణ్యమైన బతుకుతుంది, తండ్రి లేకుండా బతికిండు, దీనమైన స్థితి, రాజులాగా ఉండేవాడు అబద్ధాలు ఆడకూడదని వాళ్ళ తండ్రి సత్యహరిశ్చంద్రుడు అంటారు, అందుకే ఆయన అబద్ధాలు ఆడాడని. ఆయన దగ్గరకు వచ్చేసి కాల్చేస్తే భార్యను గుర్తుపట్టాడు హరిశ్చంద్రుడు, కొడుకును కూడా గుర్తుపట్టాడు. కాటి మీద వేసేస్తాడు, కాల్చేస్తాడు. కాల్చేసేసిన తర్వాత ఈయన అడుగుతాడు తల్లిని, అమ్మా మరి నేను కాటి కాపరినయ్యి కాల్చాను కదా నీ బిడ్డని, ఏదైనా ఇవ్వాలి నాకు, నీవు నీ రుణం మరి నాకు ఉండొద్దు, నా రుణం నీకు ఉండకూడదు అని అంటే నా దగ్గర ఏముంది నాయన అని కొంగు చెప్తున్నాడు. నా దగ్గర ఏం లేదు స్వామి, నా భర్త వదిలిపెట్టెళ్ళాడు, నా ఉన్న ఒకగానొకడు చనిపోయాడు, ఇప్పుడు నాకు ఏం బ్రతికే లేదు అని అంటే నీ మెడలో ఉన్న తాళి అని అంటాడు. అంటే మన సంప్రదాయంలో ఇంకోటి ఏంది ఉందంటే మిత్రమా, మీరు పురాణాల్లో వెతుకోవచ్చు, భర్త కట్టిన తాళి కేవలం భర్తకే కనబడేది కూడా మన దాంట్లో ఉంది, మిగతా వారికి కనబడదు తాళి. పతివ్రత మహత్యంలో ఇదొక పెద్ద చాప్టర్ ఉంది. భర్త కట్టిన తాళి కేవలం భర్తకే కనబడుతుంది, మిగతా వాళ్ళకి కనబడదు అది. అంటే దాని యొక్క పవిత్రత అది. హరిశ్చంద్రుడికి అది కనబడుతుంది, కనబడగానే ఆవిడ కొంగొదులుతుంది. నా శరీరం మీద ఉన్న తాళి చూశాడు అంటే నా యొక్క పెనిమిటియే, నా హరిశ్చంద్రుడే అని చెప్పేసి, నాదా కాల్చింది నీ కొడుకునే అని అంటే హరిశ్చంద్రుడు చాలా బాధపడిపోతాడు, నా కొడుకుని, ఎందుకంటే తండ్రికి ఎప్పటికైనా బాధ ఉండదా, నా రక్తాన్ని పంచుకొని పుట్టిన వాడిని నేనే అది చేసుకున్నా కదా అని పరమేశ్వరుని ఇద్దరు భార్యాభర్తలు చాలా తీవ్రంగా పూజించి చేస్తే పరమాత్ముడు ప్రత్యక్షమే చెప్తాడు, ఇకపై కాటికాపరివై నీవు ఉంటావు నాతో పాటు, ఎక్కడైతే నా స్థానం అనేది మానవులు ఆలోచించరో అక్కడ నీవు హరిశ్చంద్రుడివి కాబట్టి హరిశ్చంద్రుడి నెత్తికి అది కట్టుకొని చిన్నగా ఇలా పంచలాగా ఉండి కట్టబట్టుకొని నిన్నవాడి విగ్రహాలు కూడా ఉంటాయి ఇప్పటికీ. హరిశ్చంద్ర ఘాట్ అని అంటారు, తర్వాత కాటికాపరి అని కూడా రాసి ఉంటాయి. ఎందుకంటే గొప్పది ఎందుకు అయ్యింది అని అంటే గొప్ప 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 వ్యక్తుల యొక్క మరణాలు చెందిన స్థలం కాశీ కాబట్టి అది పుణ్యక్షేత్రం కావడానికి గల ముఖ్యమైన కారణం ఏంటంటే, ఇప్పుడు నీవే మీ తాతలు ముత్తాతలు ఉండి భూమండలం మొత్తం మంచి పనులు చేసి ఒక కాలం చేశారనుకో, ఆ భూమండలంలోకి నీకు పోవాలని ఉంటుంది కదా, పవిత్రమైన స్థలం కదా. ఆ విధంగా విశ్వేశ్వరుడు ఇచ్చిన స్థలం అది. గంగలో మునిగినంత మాత్రాన పవిత్రత వస్తున్నది అనేది అబద్ధం మిత్రమా, చాలా అబద్ధం. గంగామాత అక్కడే ఉందా మరి, ఈడ లేదా? ఇప్పుడు మనం తాగుతున్న దాంట్లో లేదా? మానవుడు పెట్టుకున్న తంతు అది. కాకపోతే ఏంటంటే గంగా ఎప్పటికైనా పవిత్రమైనది, అందులో మునిగినంత మాత్రాన నువ్వు పవిత్రమవుతావు అనేది చాలా చిన్న మాట. పెద్ద మాట ఏంటంటే నీవు ఇక్కడ ఉండి కూడా గంగామాతలో కలవచ్చు. మానవులు అక్కడికే పోయి కలుసుకోవాలనుకోవడానికి కారణం ఏంటంటే భక్తి. అది భక్తి కాబట్టి అక్కడ వరకు వెళ్తున్నారు. కాశీలో మునిగితే చనిపోతే అనడానికి లేదు. విశ్వేశ్వరుడు పుట్టించుకున్న శరీరం ఆయననే పుట్టించుకున్నాడు శివలింగం, ఆయన లింగాన్ని పూజిస్తాం. ఆయనకు నువ్వు కాశీకి వెళితేనే పూజ అందుతుంది అంటావా? స్ఖలుడు అంటే తెలుసు కదా, ఇలా పైకి చూస్తే ఆకాశం నుంచి భూమండలం ఆయనే ఉంటాడు, ఇటు నుంచి ఇటు చూస్తే ఆయనే ఉంటాడు, అడ్డంగా పొడవుగా ఆయన. మరి అంతా ఆయనే ఉన్నప్పుడు కాశీకి వెళ్ళి నువ్వు పవిత్రత ఎలా వస్తుందని అంటావు? ఆయనే చెప్పిండు కదా, భూమండలాధికారిని నేనే, భూమండలం మొత్తం నాదే అని చెప్పి పరమాత్ముడు చెప్పినప్పుడు కాశీకి వెళ్తేనే పుణ్యం వస్తుందని ఎలా అనుకుంటావు శంకర? కాకపోతే ఏంటంటే అవన్నీ పుణ్యక్షేత్రాలు పుణ్యమైన మనుషుల ద్వారా రుజువులు చేయబడ్డందుకు ఆ విలువలు వచ్చాయి అంటున్నా. ఇక్కడైనా నువ్వు ప్రదక్షిణలు చేయవచ్చు కదా, పరమాత్ముడు అన్నాడు కదా, నన్ను చూడాలంటే నా దగ్గరికే రావాలా, ఎక్కడైనా చేయొచ్చు అన్నాడు కదా. కాబట్టి ఇవి మానవులు సృష్టించినాయి అని చెప్తున్నాను నీకు.
పెళ్లి కాకుండా కాశీకి వెళ్ళకూడదు అంటారు, నిజమేనా?
కాశీ ఏంటంటే ఎక్కువ శాతంగా శాసనాలు మాట్లాడితే మరణం గురించే మాట్లాడతాం కాబట్టి అక్కడ ఉండే స్థితిగతులు, చేసే కార్యక్రమాలు, శవాలను కాల్చడాలు, చాలామంది అకాల మరణాలు చెందిన వాళ్ళు వస్తారు కాబట్టి పెళ్లి కాని వాళ్ళు వెళ్తే ఆ ప్రభావం. ఇప్పుడు నీవు ఉన్న ఫలంగా సన్యాసి అవుతావు అంటే ఊరుకుంటావా? కాశీలో శవాలను కాల్చేదంతా అఘోరాలే, తినేది కూడా అఘోరాలే అని అంటారు, పూజలు చేసేది అఘోరాలే కదా. వారిని చూసి మీరు కూడా ఏదన్నా నిర్ణయాలు తీసుకోవచ్చేమో అని పెద్దలు పెట్టిన నానుడు అది. అంతేగాని నువ్వు ఆడికి పోగానే సన్యాసి కావు, మారవు అది. అదొక నానుడు ఏంటంటే జాగ్రత్త కోసం తాతలు ముత్తాతలు చెప్తారుగా.
సార్ అయితే పోయి రావచ్చు, దర్శనం చేసుకుని.
హ్యాపీగా పోయి రావచ్చుగా. కాశీలో పుట్టినోడు ఎక్కడ పోవాలి మరి? ఒక మాట, కాశీలో పుట్టినోడు ఎడికి పోవాలి మరి? నువ్వు కాశీలో ఎక్కడో పుట్టినోడు ఆడికి పోతే మారుతా అంటే, ఆడ పుట్టి ఆడ పెరిగి ఆడ చేసి ఆ పంతులకు కూడా పెళ్ళిళ్ళు పిల్లలు అయ్యి ఆడ పిల్లలు బంగారం వాళ్ళే ఉంటారు. మరి వాళ్ళందరూ సన్యాసులు అయ్యి లుంగీలు కట్టుకొని ఉంటారు. ఆడ మానవుడు సృష్టించుకున్నాయి ఇవన్నీ. పరమాత్ముడు ఎప్పుడు కూడా అలా చేయలేడు, నువ్వు నా దగ్గరికి వస్తే కలిసిపోతావు అని. అలా ఉండదు మిత్రమా, తప్పదు.
ఓకే.
ఇంకా
సో ఈ 12 జ్యోతిర్లింగాల్లో 18 శక్తిపీఠాల్లో ఒకే చోట శ్రీశైలంలో అక్కడ శక్తిపీఠం ఉంటుంది, జ్యోతిర్లింగం ఉంటుంది. మిగతా ఎక్కడ కూడా ఒకే చోట ఇద్దరు అమ్మవారు అయ్యవారు ఉండరు. సో అక్కడే ఇద్దరు ఉండడానికి రీజన్ ఏంటి?
యాక్చువల్లీ ఏంటంటే మిత్రమా, అక్కడే రీజన్ అని కాదు, పార్వతీ పరమేశ్వరులు కౌంచ పర్వతం మన మణికంఠుడు అలగడం చేత అక్కడికి ఒక కారణం చేత వెళ్తాడు. అయితే నువ్వు శ్రీశైలం అన్నదే విషయం చెప్పావు కాబట్టి దానికి కొంచెం వెనక్కి వెళ్ళాలి. కౌంచ పర్వతం అనేది కౌంచ పర్వతం అనే రాజు చేతిలో ఉన్న పర్వతం అది. ఆ పర్వతరాజు ఏం చేస్తాడనంటే అయ్యప్ప స్వామిని ఎవరినైతే మీరు ఇప్పుడు మనము శివుడి యొక్క పూజ పురస్కారాల్లోకి అసలు అయ్యప్ప స్వామి ఎందుకు ఎంట్రీ ఇచ్చాడు అని అంటే, శివుడికి అసలు అయ్యప్ప స్వామి ఎందుకు పుట్టాడు అన్న విషయాన్ని వెనక్కి తీసుకెళ్ళాలి మనం. ఆయన ఒక కారణ జన్ముడై పుడతాడు. ఇప్పుడు మీకు తారకాసురుడు తెలుసు కదా, అంధకాసురుడు, తారకాసురుడు. ఇప్పుడు తారకాసురుడు ఏం చేస్తాడంటే రాక్షసుల మీద చాలా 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 కోపంతో నుండి వాళ్ళ మీద యుద్ధాలు చేస్తుంటాడు. అంటే ఆయనకు ఒక వరం ఇస్తాడు. ఎవరు ఇస్తారంటే శివుడే ఇస్తాడు. గతంలో కూడా చెప్పా, ఆయన విశ్వాచారి ఉన్నప్పుడు వరం ఇస్తాడు. అయితే శివుడు వరం ఇచ్చాడు కాబట్టి ఇక ఆయన విర్రవీగుతాడు అందరూ చంపడానికి ఆయన తారకాసురుడు. ఇప్పుడు తారకాసురుడిని అంతం ఎలా చేయాలి మరి? చేయడానికి అవకాశం లేదు. శివుడే వరం ఇచ్చేసేసిండు, నిమ్మలం అయిపోయిండు. కాబట్టి తారకాసురుని చంపడానికని శివుడు చేసిన వ్యూహం ఆయన పుట్టించిన కారకుడు. ఇప్పుడు కార్తికేయుడు ఎలా పుడతాడు మీకు తెలిసిందేగా.
అదే నీకు 7 సంవత్సరాల బాలుడే, అది కూడా నీకు పుట్టబోయే కుమారుడే, వారి చేతుల్లో నేను నా మరణం ఉంటుంది.
ఎలా పుడతాడు? మరణాలు ఉన్నాయంటారు. దాంట్లో ఆయన ఎలా పుడతాడంటే ఇద్దరు మగవాళ్ళకి పుడతాడు అనమాట కార్తికేయుడు. ఒక ఆడ ఒక మగకి పుట్టాడు. కార్తికేయుడు పుట్టిన దానికి కూడా ఒక అర్థం ఉంటుంది. ఎలా ఉన్నది? భస్మాసురుడికి వరం ఇచ్చినప్పుడు ఆ భస్మాసురుడు ఏం చేస్తాడు? నెత్తి మీద చేతి పెడితే భస్మం అయిపోవాలి. ఆ వరం పొందుతాడు శివుడి దగ్గర. అబ్బో ఈ వరం పనిచేస్తుందో లేదో ఈయన మీదే పెట్టి చూస్తా అని ఆయన నెత్తి మీద పెట్టడానికి పోతాడు శివుడి మీద. వామ్మో నా మీదే పెడుతున్నాడు, నేనే వరం ఇచ్చినా ఇక తండ్రి ఊరుకుడు పెడతాడు. అడవిలో ఉరుకుతుంటాడు ఇక శివుడు. ఉరుకుతా ఉంటే అప్పుడు విష్ణుదేవుడు అరింది ముల్లోకాధిపతి వరాలు ఇవ్వడం ఎందుకు, పరిగెత్తడం ఎందుకని మోహిని రూపాన్ని ఎత్తేసి భస్మాసురుడి ముందు అర్ధనగ్నంగా మంచిగా బట్టలు అలంకరించుకొని వజ్రవైడూర్యాలు వేసి ఒక రూపంతో కనబడంగానే భస్మాసురుడు ఆమెను చూసి ఆగుతాడు. <laughs> ఆగేసేసి నవ్వుతూ ఉంటాడు. ఈయన నవ్వుతాడు, ఆమె నవ్వుతుంది. కొంచెం వాళ్ళిద్దరి మధ్యలో డీప్గా తీసుకెళ్తాడు. నువ్వు నన్ను తాకాలి అని అంటే, నన్ను అనుభవించాలి అని అంటే నేను చేసినట్టే చేయాలి నాట్యం, అప్పుడు నా ఈ శరీరం నీ సొంతం అని అంటాడు అనమాట విష్ణుదేవుడు ఈ రూపాన్ని.
ఆయనకైనా భస్మం.
ఆయనంతలో ఆయన నెత్తి మీద పెడతాడు. కాలం చేయగానే ఈ ఇద్దరి యొక్క ప్లాన్ అంతా శంకరుడు చెట్టుని చూస్తుంటాడు. అమ్మో ఏదో ప్లాన్ నడుస్తుంది ఈడ, ఈవిడ ఎవరో బాగా నాట్యం చేస్తుంది అని చూసి ఆ తర్వాత ఈమె యొక్క మోహాన్ని ఈయన మోహించడానికని అనుభవించినప్పుడు పుట్టినవాడే కార్తికేయుడు. ఆ వరం కూడా ఉంటుంది చెప్తాడు. ఆ విధంగా ఆయన గారి జన్మ తెలియకుండానే వచ్చిన దాన్నే ఈ యొక్క తారకాసురుడి యొక్క అంతం. ఈ తారకాసురుని అంతం చేసినప్పుడు ఆ పర్వతరాజుని వేరే రాజు కూడా ఇబ్బంది పెడుతుంటాడు, రాక్షసరాజును. వాళ్ళని అంతం చేయడానికి తారకాసురుడు లాంటి ఒక రాక్షసుడిని చంపగలిగాడు ఈ అబ్బాయి, ఈ బాలుడు అని అంటే వీడిని చంపడం పెద్ద సమస్య కాదు అని చెప్పేసి విల్లు కానీ విల్లు అని చెప్పేసి ఒక సినిమాలో కూడా విన్నావా? అప్పుడు ఆ విల్లుని ఇల్లు అంటే ఆయన అక్కడ నుంచి తీసేస్తాడు విల్లుని కైలాస పర్వతం నుంచి ఎదిచినప్పుడు ఈ యొక్క కౌంచ పర్వతాన్ని హింసం చేస్తున్న ఆ యొక్క రాక్షసుడిని చంపుతుంది. చంపినప్పుడు ఆయన గారి బిడ్డని ఇయ్యడానికి ఈయన గారిని పిలుస్తున్నాడు అనేది కూడా పురాణాల్లో రాసింది. పెళ్లి చేసుకోడు అయ్యప్ప. ఆ విషయంలో వెళ్తే ఆయన ఏం చేస్తాడు, ఆ పర్వతరాజుని చంపడానికి అని చెప్పేసి ఆ కొండ మీదకి వెళ్తాడు దాచుకోవడానికి. అని నేను వెళ్ళను, నాకు పెళ్లి చేయలే, వినాయకుడికి పెళ్లి చేసేసిర్రు, ఇంత లావుగా ఉండి ఆయన కేవలం చుట్టూ తిరగగానే ఆయన్ని మంచోడని నేను చెడ్డోడని అని ఆయన అలుగుతాడు కదా. అలిగినప్పుడు ఆ కొండ మీద వెళ్ళి దాచుకుంటాడు కదా మిత్రమా. అప్పుడు పార్వతీమాతకు బాధ అవుతుంది, అయ్యో కార్తికేయుడు అలా వెళ్ళిపోతే ఎలా, నేను నా బిడ్డను చూడడానికి వెళ్తున్నా అంటే అప్పుడు శివుడు ఏమంటాడంటే, వలదు వలదు, నీకు అమావాస్య కానీ పౌర్ణమి కానీ మాత్రమే ఆయనను కలిసే అవకాశం ఉంది, కారణ జన్ముడు కారణంతోనే పైకి వెళ్ళాడు, సులభంగా వెళ్ళలేడు పార్వతీమాత అని అంటే ఇప్పటికీ అక్కడ శ్రీశైలంలో చూడండి, అమావాస్యకి తర్వాత పౌర్ణమికి ప్రత్యేకమైన పూజలు అవుతాయి. ఆ రోజు తల్లి పార్వతీమాత శివుడు వచ్చి ఈ కార్తికేయుని కలవడానికి వచ్చినారు, చూసినారు అనేది శాసనాలు రాసి ఉన్నాయన్నమాట. ఆ ప్రత్యేకత ఉన్నది అక్కడ. తల్లి తండ్రి అక్కడ స్వయంగా వెలిసినారు వాళ్ళిద్దరు, భ్రమరాంబిక దేవి రూపాన, తర్వాత మీరన్న జ్యోతిర్లింగాల రూపాన. అవన్నీ మన భూమండలంలో రెండు ప్రత్యేకతలు. ఇప్పుడు నువ్వు ఉన్న ఈ తెలంగాణ ఆంధ్రలో రెండు ఉన్నాయి జ్యోతిర్లింగాలు. ద్రాక్షారామంలో భీమేశ్వరాలయం ఉంది కదా, మరి అక్కడ కూడా అమ్మవారు కొలిచారు కదా. ఈ భూమండలంలో ఉన్న ఈ రెండింటిని మళ్ళీ ఏ రాష్ట్రాల్లో లేవు, మన దగ్గరే ఉండడానికి ఒక గర్వం కదా. కాబట్టి ఏంటంటే పరమాత్ముడికి తెలుసు ఇవి ఎందుకు వచ్చాయి ఇక్కడికి అని. మీరు అన్నది అక్కడ ఎందుకు వచ్చారు, ఆ ప్రత్యేకత ఏంది అని అంటే దాని ప్రత్యేకత వెనుక వారి యొక్క వంశాధిపత్యం ఉంది మిత్రమా. చెప్పండి.
శివుడికి అంటే ఈ మూడో కన్ను ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది?
సో ఇప్పుడు మీకున్నది నాకుంది మూడో కన్ను, కనబడతలేదు అంతే. ఎలా? సిక్స్త్ సెన్స్ అంటారు. హ్యూమానిటీ థింకింగ్లో పోతే we have lot many eyes, but sixth sense is a ఒక సెన్సబుల్ I. ఇప్పుడు నీకే వస్తుంది కదా, అబ్బా వాడు నాకు తెలిస్తే వాడు ఖచ్చితంగా ఈ టైంకి గూగుల్ పే చేస్తాడు, లేకపోతే ఈ టైంకి ఆ మూల మీద నిలబడతాడు, లేదంటే ఆ బ్రహ్మోత్సవాలు పాల్గొంటాడు అనేది నీ ఊహ. ఈ ఊహనే మూడో కన్ను మిత్రమా. అయితే పరమాత్ముడికి అది ఎందుకు ఉన్నది అక్కడ అని అంటే అది రుజువు చేయబడ్డది.
రుజువు చేశాడు. నేను మీకంటే ఎక్కువ నిర్ణయాలు చేసుకోగలను అనేది థర్డ్ I. మనం కూడా ఇప్పటికంటామా చాలామందిని, నీకు సిక్స్త్ సెన్స్ ఉంది, నీకు థర్డ్ I ఉందని అంటారు. అయితే శివుడికి ఎందుకు ఉందంటే మిత్రమా, ముల్లోకాధిపతి ప్రతి పనులు ఈ రెండు కళ్ళతోనే చేస్తాడు. అంటే మంచి చెడు అన్నీ చూస్తాడు. ఇప్పుడు మిమ్మల్ని కాపాడాలి, నన్ను కాపాడాలి, ధర్మాలు చేయాలి, మంచి పనులు, పూజలు, పురస్కారాలు, బ్రహ్మోత్సవాలు ఇవన్నీ చూసుకొని చేసుకొని రెండు ఈ కళ్ళు. మూడో కన్ను ఏందనంటే ప్రత్యేకించి మూడో కన్నుకి మూడు స్థానాలు జరిగాయి. మీకు ఏదైతే తారకాసురుడు అన్నానో, ఒకానొక రోజు నా తల్లి పార్వతీమాత తండ్రిని ఆట పట్టించడానికని వెనకాల నుంచి వచ్చి చేతి పెడుతుంది, ఇట్లా ఇట్లా కళ్ళు మూస్తుంది. ముల్లోకాధిపతి కళ్ళు మూస్తే ఏమవుతుంది, భూమండలం అంతా చీకటైపోతుంది కదా. తండ్రి ఏమనలేకపోతాడు, ఎందుకంటే ఇష్టంగా వచ్చింది పార్వతీమాత వెనకాల నుంచి పట్టుకోవడానికి. ఇలా అంటే ఎంత నవ్వుతూ ఉంటుంది అమ్మ, ఆ నవ్వుని ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పేసి ఏం చేస్తాడంటే, వలదు వలదు పార్వతి, ఆలోచన చెయ్యి, కన్నుల పైనుంచి నీ యొక్క చేతులు తీయవలను అని అంటే అమ్మ తీయదు. తీయనప్పుడు తండ్రి కొద్దిగా తెరుస్తాడు కన్ను అంతే, ఇట్లా కొంచెం కొద్దిగా, ఎక్కువ కూడా తెరవడు, కొంచెం ఇట్లా తెరిచి అసలు తల్లికి తెలవాలి కదా అసలు ఏం జరుగుతుందో చెప్పాలని చూపించడానికని ఆ కొంచెం తెరుస్తాడు ఇలా కన్ను. ఇప్పటికీ చూడండి కొంచెం ఇలా తెరిచే ఉన్నట్టు ఉంటుంది. ఇలా కొంచెం తెరిచినప్పుడు ఆ కన్ను ఈ చుట్టుపక్కల వాతావరణాన్ని కానీ కిందికి మీదికి చూసినప్పుడు ఇబ్బంది అవుతుంది. ఏం చేస్తాడు, ఆ కన్ను ఇట్లా పైకి తెరుస్తాడు. ఎందుకంటే అమ్మ పట్టుకున్నప్పుడు ఇలా ఉంటుంది కదా కన్ను, ఆ కన్ను పైకి వెళ్తుంది. పైకి వెళ్ళినప్పుడు పెద్ద శబ్దం అవుతుంది పైనుంచి. చాలా చిన్నగా తెరుస్తాడు. అంధకాసురుడు పుడతాడు. అంధకాసురుడు చాలా పవర్ఫుల్, ఆయన కన్నులు లేకుండానే భూమండలాన్ని శాసించినాడు ఈ దేవతలని. అంధకాసురుడు పుడతాడు. ఆ తల్లికి అర్థమైపోతుంది అక్కడ, అయ్యో సిచ్యువేషన్ నేను తప్పు చేశా కదా, నీ కన్ను తెరిసేస్తే. తండ్రి అమ్మని ఏమన్నాడు, కొంచెం ఇక వాళ్ళ ప్రేమ అనుభవ ఆ యొక్క క్రియా ప్రక్రియల విషయంలో అమ్మని ఏమనుకుంటూ వదిలేస్తే, తర్వాత మీరన్న ఆ మూడో కన్ను విషయంలోనే ఇంకో మారు పొరపాటు జరుగుతుంది మళ్ళీ. అసలు మూడు కన్నులు శివుడికి ఎందుకు ప్రత్యేకంగా ఉన్నది అని పరీక్ష చేసే నిమిత్తం చూస్తే, తండ్రిని అమ్మ ఇబ్బంది పెట్టే సమయంలో రెండుసార్లు ఇలా అన్నప్పుడు పైకి కిందికి చూస్తాడు కదా తండ్రి. పైకి చూసినప్పుడు అంధకాసురుడు పుడతాడు. కిందికి ఇట్లా ఒకసారి కిందికి చూస్తే భూమండలం చీలుతుంది అన్న ఉద్దేశం తను ఏం చేస్తాడంటే ఆ కన్నుని తండ్రి నీళ్ళ వైపు, గంగ వైపు మలుపుతాడు. ఆ చూపుని కొద్ది చూపే ఇలా మలుపు ఇలా వదులుతాడు అంతే. వదిలినప్పుడు జలేంద్రుడు పుడతాడు నీళ్ళల్లో నుంచి. ఆ జలేంద్రుడిది కూడా శివపురాణంలో స్పష్టంగా స్టోరీ రాసి ఉంటుంది. జలేంద్రుడు పుడతాడు, ఇద్దరు పుడతారు అప్పటికి. పుట్టిన తర్వాత సృష్టిలో వైపరీత్యం ఇవన్నీ, ఎందుకంటే పొగరుతో పుట్టేస్తారు వాళ్ళు. శివుడి యొక్క రక్తంతో పుట్టినామని, వారి యొక్క వారసత్వంగా పుట్టినామని దైవరాజ్యం మీదకి చాలా దండయాత్రలు చేస్తారు. ఆ తరుణాలు వేరు. మళ్ళీ ఈ రెండు సార్లే తెరిచాడు తండ్రి. తర్వాత మూడోసారి తెరిచే అవకాశం మానవుడు ఇంకా ఎప్పటికీ ఇవ్వలేడు, భూమండలం కూడా ఇవ్వకూడదు. ఎందుకంటే ఎక్కువ శాతంగా ఈ రెండింటితో మంచిగా చేస్తాడు తండ్రి. మూడో కన్నుల్లో మనం చేస్తున్న చెడు, సృష్టి వినాశనం, ఈ జరుగుతున్న చెడు చెడుల పనులన్నీ బందీ చేస్తూ ఉంటాడు. ఇక్కడ ఎలా బందీ అవుతున్నాయంటే మిత్రమా, అవి ఆ యొక్క చేస్తున్న ఈ దౌర్భాగ్యత్వాన్ని శివుడి కన్ను మూయలేకపోతుండంట.
మీకు డౌట్ వచ్చిందా? శివుడి కన్ను కొంచెం తెరిచి ఉంటుంది, ఎప్పుడు ఎక్కడ చూసినా తెరిచే ఉంటుంది అది. ఆయన ముయ్యలేకపోతుండంట ఈ చేస్తున్న పాపాలకి. ఒకవేళ ముయ్యలేకపోతున్నందుకే ఇన్ని సృష్టి విరాశాలు. ఇప్పుడు జలేంద్రుడు ఎన్ని భూకంపాలు తెచ్చి ఎంతమందిని మింగాడు తెలుసుగా మీకు జలేంద్రుడి ప్రభావం. అలాగా తండ్రి ఒకవేళ మూడో కన్ను తెరిస్తే ఏమైపోతుంది మొత్తం సృష్టి? ఎందుకంటే ఇట్లా చెడు దాగుంది కదా, చెడుని నింపేశాడు. మానభంగాలు, అత్యాచారాలు, తర్వాత హత్యలు, మంచి చెడు ఏది లేకుండా విలువలేని సమాజం అయిపోయి ఒకరినొకరు నరుక్కునే స్థితి వచ్చినాయి. అన్నీ చూసి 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 ఇక్కడ భరిస్తున్నాడు. ఎందుకంటే ఈ రెండు కన్నులతో డిస్టర్బెన్స్ కాకూడదు. మళ్ళీ ఇదే మూడో కన్ను ప్రత్యేకత, ఇదే మూడో కన్ను యొక్క వివరణ ఇంకోటి ఏముందంటే, ఇంద్రుడు తండ్రి పరమాత్ముడు ఒకానొక రోజు చాలా భీకరమైన అడవిలో, అరణ్యమైన చాలా చాలా కాకులు కూడా దూరని అడవిలో శివుడు కూర్చొని పశుపతి రూపంలో కూర్చొని తపస్సు చేస్తూ ఉంటాడు. తపస్సు చేస్తూ ఉంటే ఇంద్రుడు ఆయనకి కొంచెం ఏనుగు వాహనం. ఇక ఇంద్రదేవుడు ఏం చేస్తాడు, వచ్చి ఎవరో దేశదిమ్మరి ఈడ కూర్చొని పెద్ద అది చేస్తున్నాడు ఇది చేస్తున్నాడు అని అహంకారంతో కిందికి దిగి పిలుస్తూ ఉంటాడు. గట్టి గట్టి మాట్లాడుతుంటే తండ్రి చూడాడు, ఎందుకంటే దీక్ష భంగం కాకూడదు కదా. కోపం వస్తూ ఉంటుంది తండ్రికి, ఇట్లా అయితే వినడు ఈయన గారు ఎవరో మొత్తం ఇలా నగ్నంగా అర్ధనగ్నంగా కూర్చొని పులి శరీరం మీద కూర్చొని చంద్రవంక పెట్టుకొని కూర్చొని ఉన్నాడు, అసలు ఏమర్థమైతలేదు, చూడ్డానికి అంత దుమ్ము పట్టింది అని చెప్పేసి ఒక కర్ర లాంటి వస్తువుని తీసి తండ్రిని కొట్టడానికి వస్తాడు. అంటే దీక్ష భంగం చేయడానికి వస్తాడు. వచ్చినప్పుడు ఈ రెండు కన్నులు చేస్తే దీక్ష భంగం అవుతుంది కదా, మూడో కన్ను తెరుస్తాడు తండ్రి. మూడో కన్ను మొత్తం కూడా తెరవాడు, మళ్ళీ కొద్దిగా ఇట్లా అని ఇట్లా అని ఇట్లా కదిలించి ఇట్లా చూసేసరికి శివుడు అని అర్థమైపోతుంది ఇంద్రుడికి. పక్కన నారదుడు వేరే దేవాది దేవతలు అప్పుడే వచ్చేసి బ్రహ్మ విష్ణువులు వచ్చేసి ముల్లోకాధిపతి దీక్ష భంగం చేసావు నీవు ఇంద్ర, అనుభవించక తప్పదు శిక్ష అని అన్నప్పుడు ఆ మూడో కన్ను తెరిచినప్పుడు వెలుగు వచ్చేసి మళ్ళీ జలేంద్రుడు అంటే ఈ నీళ్ళ మీద పడుతుంది. అది కూడా మళ్ళీ ప్రత్యేకత, అదొక కథనం ఉంది మన దగ్గర. అప్పుడు ఇంద్రుడు వచ్చేసి కాళ్ళు మొక్కి అది చేసి ఇది చేసి నన్ను క్షమించండి అది అని చెప్తే, ఈ రెండు కన్నులు తెలిస్తే కూడా సమస్య వస్తుంది ఏమో మానవులకి, అంటే ఈ రెండు కన్నుల వల్ల నేను మంచి చేస్తున్నా కదా భూమండలం మొత్తం, అందుకని మూడో కన్ను తెరిచి చూపిస్తా అని ఆయన గారి జ్ఞానోదయం చేస్తాడు. మూడో కన్ను యొక్క ప్రత్యేకత అది కూడా ఉంది. ఇప్పుడు చెడులన్నింటినీ ఆయన కోపాన్ని కూడా ఇందులోనే దాచినట్టు కదా, ఆ సమయంలో ఎన్నో దౌర్భాగ్య స్థితులను దాచాడు కదా. శివుడు మూడో కన్ను తెరిచే అవకాశం మానవుడు ఇవ్వకూడదు, భూమండలం స్వీకరించకూడదు. ఈసారి వచ్చిందంటే ప్రళయం, అందులో అగ్ని ఉంటుంది, చెడు ఉంటుంది, ఎన్నెన్నో ఉంటాయి కాబట్టి భస్మం చేయడానికి ఆయన వెనకాడడిగా. ఈసారి ఆపడానికి అప్పుడు సమస్యలు వచ్చాయి, సందర్భాలు ఉన్నాయి, ఆపగలిగారు. ఇప్పుడు ఆపలేరు మిత్రమయ్య.
ఇంద్రుడి పరిస్థితి ఏమైంది?
ఇప్పుడు ఇంద్రుడిని క్షమాభిక్ష చేస్తారు, ఎందుకంటే దేవాది దేవతలు వచ్చి ఆపడం చేత ఇంద్రుడిని క్షమించమని చెప్పేసి. ఇంద్రుడికి చూడండి భూమండలంలో ఆయన స్వర్గాధిపతి ఇంద్రుడు, అంతే. ఇంకా ఆయన అధిపతి, ఆయన స్థానాలు ఆయన. ఇంద్రుడి గుడులు ఎక్కడ ఉండవు, బ్రహ్మదేవుడి గుడులు ఎక్కడ ఉండవు. ఎవరైతే తప్పు చేయబడ్డారో వాళ్ళ విగ్రహాలు ఉండవు భూమండలంలో, ఇదే నిజం. అందుకే విష్ణుదేవుడి యొక్క విగ్రహాలు శివుడి యొక్క విగ్రహాలు ఎక్కువ ఉంటాయి. విష్ణువు ప్రాయశ్చిత్తపడ్డాడు కదా, విష్ణువు ఏం చేశాడు? నేను మొట్టమొదటి క్వశ్చన్ మీరు అడిగారు కదా, ఆ అగ్ని స్తంభం వచ్చినప్పుడు విష్ణువు పశ్చాత్తాపపడి అబద్ధాలు ఆడకుండా తండ్రి దగ్గరకు వచ్చి ఓడిపోయిన స్థితిలో ఉన్నందుకు నిజమే ఒప్పుకున్నాడు. కానీ బ్రహ్మదేవుడు అబద్ధాలు ఆడిండు కదా మొగలిపు విషయంలో, అందుకని విష్ణువుకి తండ్రి వరం ఇస్తాడు, ఇకపై నీవు నా వల్లే పూజించబడతావు భూమండలం మీద, నాకు ఎలాంటి విగ్రహాలు కడతారో నీకు అలాంటి కడతారు అనేది తండ్రి వరం ఇస్తాడు. విష్ణువే వచ్చి క్షమించమని అడుగుతాడు. అడిగిన తర్వాత వాళ్ళందరూ ఆ తరుణానికి విలువ అక్కడికే ఆగిపోతుంది. తర్వాత ఏం జరిగింది, వాళ్ళు ఏం చేశారు అన్న విషయాన్ని శాస్త్రజ్ఞానాల్లో రాయలేరు. అంటే జరిగిన తరుణమే ముఖ్యమైనది మనకి.
సో శివుడికి అంటే పుట్టుక చావు రెండు లేవా మిగతా దేవతలకి?
ఖచ్చితంగా. మిగతా దేవుళ్ళందరూ చూడండి, ఒక శివుడి యొక్క విషయమే ముల్లోకాధిపతి, తర్వాత అంత శక్తివంతుడు అనే పేరు ఎందుకు వచ్చింది అంటే, విష్ణువుకి జననం మరణం రాసింది మన దగ్గర, బ్రహ్మకి రాసి పెట్టారు, తర్వాత మిగతా ఏ దేవుడికి చూసినా అవతారాలు ఎత్తారు. కానీ శివుడైతే అవతారం ఎక్కడా ఎత్తలేడు, మళ్ళీ ఎప్పుడు సందర్భాలు రాలేవు. మరణం అయితే ఎవరికి తెలియదు, జననమే తెలియదు, ఇక మరణం గురించి ఎవరు మాట్లాడతారు? కాబట్టి జననం మరణం అని లేని ఒకే ఒక దేవుడు ఈ యావత్ భూమండలం మొత్తంలో ఈ గ్రహణం మీద శివుడు ఒక్కడే. కాబట్టి ఆయనే ముల్లోకాధిపతి. స్ట్రేట్ అవే క్వశ్చన్ కాదు ఆన్సర్. అవి రుజువు చేయగలిగితే ఆయన కూడా మీరు అన్నట్టుగానే ఆయన దేవుడు కాదు, లేకపోతే ఆయన ఒక ఇది, లేకపోతే ఆయన శ్మశాన నివాసి, ఆయన విభూది రాసుకుంటాడు, దేశ దిమ్మరై తిరుగుతాడు అనవచ్చు. జననం మరణం అనేది రుజువే లేని దేవుడు కాబట్టి ఖచ్చితంగా ముల్లోకాధిపతే కదా. ఆయన లక్షల రుజువులు ఇచ్చాడు నేను ముల్లోకాధిపతిని అని చెప్పేసి. మిగతా దేవతలకి మరణము జననము మళ్ళీ వారు అవతార పురుషులై పుడుతూ వచ్చారు. వాళ్ళకి అలా ఉండడం చేత, శివుడికి ఇలా లేకపోవడం చేతనే ప్రత్యేకత శివుడిది అని చెప్పవచ్చు మనం.
ఇప్పుడు ఎవరెస్ట్ ఇవన్నీ ఎక్కారు కదా మానవులు. సో కైలాసంలో నిజంగా శివుడు ఉంటాడా? మరి మానవులు ఎందుకు అంత దూరం చేరలేకపోతున్నారు?
వాస్తవం చూడండి, భగవంతుడి యొక్క శక్తి చాలా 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 ప్రత్యేకమైంది. కైలాసం అనేది ఒక సరోవరం. సరోవరం అంటే స్వర్గం. స్వర్గంలో మనం అంటూ ఉంటాం దేవతలు ఉంటారని, పుణ్యమైన దంపతులు ఉంటారని, దేవదూతలు ఉంటారని, ఇలా కొన్ని సమాచారాలు ఉన్నాయి. కైలాస పర్వతం అనేది శివుడి యొక్క నిలయం అంటూ ఉంటారు. అంత పెద్ద పర్వతాన్ని చేరిన మహానుభావులు మన భూమండలంలో ఉన్నారు. కాకపోతే అక్కడికి వెళ్ళిన వారు తిరిగి రాలేరు. ఇప్పుడు శివుడే జీవితం మొత్తం కానీ, మన ఈ భవిష్యత్ ప్రణాళికలు మొత్తం కానీ ఆయన్నే, అంతం అనేది ఆయన. ఆయన చేరిన తర్వాత అంత పవిత్రతని, అంత గొప్ప కీర్తిని సంపాదించిన పుణ్యవంతుణ్ణి మళ్ళీ శివుడు అదే శరీరంతో పంపించుకోవాలన్న స్థితిగతులు కూడా లేవు. ఎందుకంటే శివుడిని అంత ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు కానీ, అంత దగ్గర కలిసిన వాళ్ళు ఈ శరీరాన్ని వదలక తప్పదు కదా మిత్రమా. అంతరార్థమే ఆయన తెలిసినాక ఇంకా ఆయన దగ్గర కాకపోతే ఇంకెక్కడి దగ్గర పోతావు అంటే, చూసిన తరుణం మర్చిపోకూడదు. చూసిన తరుణం చరిత్రలో ఎప్పటికీ కూడా ఎవరికి కూడా మనం చెప్పుకునే స్థితిగతులు రాకూడదు. కాబట్టి ఆ యొక్క జ్ఞాపకం అనేది అక్కడికే ముగిసిపోవాలి. నీకు తెలుసా మిత్రమా, దేవుడు కలలో పెడితే కూడా చనిపోయిన వాళ్ళు ఉన్నారు చాలామంది. ఎందుకంటే ఆ యొక్క అపియరెన్స్ అనేది శాశ్వతంగా ఉండాలని కాలం చేస్తారు. ఇదే నిజం. నీకు తెలుసా, కొంతమంది అంటారు ఎవరైనా చనిపోయినప్పుడు రాలేకపోయారు అని అంటే, లేదు లేదు నేను లాస్ట్ టైం ఆయన్ని ఒక పెండిల్లో చూశాను, ఆ ఫేస్ ఇమేజ్ నా దగ్గర అలాగే ఉండాలనుకుంటున్నా, ఇప్పుడు హఠాత్తుగా యాక్సిడెంట్లో మరణించిందంటే నేను ఆ ఫేస్ జీర్ణించుకోలేను, వాడంటే నాకు ప్రత్యేకమైన ఇష్టం అని అంటారు. వింటాం కదా, ఆ ఇమేజ్ చాలా ముఖ్యమైనది మిత్రమా. ఒకసారి పరమాత్మని అలా చూసినాక ఈ దేహంతో ఇంకా వేరే ఏ పనులు ఉన్నాయి చేరుకోవడానికి ఆయన.
ఆయనతోనే పనులు, ఆయననే సర్వం, ఆయననే సర్వస్వం. ఆయనను చేరినాక ఆయనని మించిన శక్తి ఏమున్నదని నువ్వు ఎనికిపోవడానికి. కాబట్టి కైలాస పర్వతం మీరు అన్నది ఏది ఉన్నదో, మీరన్న హిమాలయాస్ అంతం, అవన్నీ భూమండలానికి లాస్ట్ స్టెప్స్ అవన్నీ. తర్వాత స్టెప్స్ అంటే దైవలోకం అని అంటారు. మనమైతే దైవలోకం అని చెప్పి మెట్లెక్కిన వాళ్ళం కాదు, చూసిన వాళ్ళం కాదు, పురాణాల్లో రాసున్నాయి. ఇవన్నీ శాసనాలు వీరుల ద్వారా రాసిపడ్డాయి. అంత పెద్ద పర్వతం ఎక్కిన వాళ్ళంటే ఎక్కిన వాళ్ళు ఉన్నారు, కానీ వారి యొక్క లక్ష్య సాధన వేరు, శివుడినే చేరడానికి ఎక్కిన వాళ్ళు వేరు. ఇంకోటి ఏంటంటే మిత్రమా, ధర్మశాస్త్రానుకంగా నువ్వు మాట్లాడితే శివుడిని చేరడానికి కైలాస పర్వతం ఎక్కాలని ఎక్కడ రాసలేదు కదా. ఎక్కడైనా నీ మనస్సు అంతఃకరణ శుద్ధితో ఉన్నప్పుడు మంచి శక్తి భక్తులు పెట్టుకుంటే శివుడు ప్రత్యక్షంగా నీ దగ్గరికే చేరుతాడు కదా. శివభక్తులకి ఎంత విలువ ఉంది నీకు తెలుసా మిత్రమా? చాలామంది తెలుసుకోవాలి, ఇది మీరు స్ప్రెడ్ చేయవచ్చు. శివుడు శివభక్తులకి ఇచ్చే ప్రత్యేకత ఏం తెలుసా మిత్రమా? ఆయన కిందుండి ఆయన భక్తుల్ని మీద పెట్టుకుంటాడు ఆయన. దానికి ప్రత్యేకతనే అది. మీకు తెలుసా, చాలామంది గుడులలో గురువుల ఫోటోలు పెట్టుకుంటారు. ఆ గురువుకి వచ్చేసేమో దేవుడు గురువు అంటే శివుడే గురువు. కానీ ఆ గురువు యొక్క శిష్యుడు చేసిన గొప్ప పనులకి శివుడితో సమానంగా విగ్రహాలు పెట్టుకుంటారు ఇలా. అంటే దాన్ని కూడా స్వీకరిస్తాడు ఆయన. లైవ్ ఎగ్జాంపుల్ నీకు చెప్తా ఇప్పుడు ప్రత్యక్షంగా నేను ఎక్కడెక్కడ గుడి కట్టాడు విగ్రహాలు కట్టాడు చూడాల్సిన అవసరం లేదు. మన దగ్గర తెలంగాణ ప్రాంతాల వేములవాడలో ఉన్న రాజన్న సిరిసిల్ల వెళ్ళి చూడు నువ్వు. ఒక ముసల్మాన్, ఒక ముస్లిమ్స్ది అందులో ఒక చిన్న గద్దె ఉంటుంది ఆడ.
అవును.
చాలామంది తండ్రిని దర్శించుకొని వచ్చాక ఆయన ఇలా ఇలా కొట్టి ఇలా పంపుతూ ఉంటాడు. ఆయన గారి యొక్క చరిత్ర ఎంత గొప్పది, ఆయనను ఎందుకు పెట్టాడు అక్కడ? హిందూ ధర్మమే కదా మిత్రమా. ఒకప్పుడు మన మీద ధ్వంసం చేసింది చాలామంది వేరే వేరే పాశ్చాత్య దేశస్తులు కదా, అక్కడ ఎందుకు ఆ స్థానం ఇచ్చాడు అంటే ఆయన గారు ఒకప్పుడు తండ్రికి భక్తుడు, ఒకప్పుడు ఆయన తండ్రికి గొప్ప పనులు చేశాడు, తండ్రి ఆయన గారి యొక్క స్థితిగతులను మెచ్చాడు. వేములవాడ విషయంలో ముఖ్యమైన కీలక పాత్ర సంపాదించిన భక్తుడు ఆయన. అందుకని తండ్రి ఇచ్చింది ఏంటంటే, నన్ను దర్శించిన వాళ్ళు నిన్ను దర్శించెళ్తారు. ఆయన సమాధి అది, ఆయన కూర్చుంటున్నది అక్కడ, ఆయన సమాధి ఉంది అక్కడ. సమాధి మీద ఇలా కొంచెం గ్రీన్ కార్పెట్ వేసి కొన్ని పువ్వులు వేసి ఉంటాయి, ఆయన తాయెత్తులు కడతాడు. చూడండి, వేములవాడ అనేది ఒక పెద్ద క్షేత్రంలో ముస్లిమ్స్ ఒక వ్యక్తి యొక్క పూజా మందిరాన్ని స్వీకరించి దాన్ని అందరు దర్శించుకుంటుంటే కూడా ఎంతో ఆనందంగా పోతారు. కానీ ఒక్కరోజు వెనక్కి తిరుగుబాటు చేసిన వారు లేరు, చూసిన వారు లేరు. అది శివుడి యొక్క గొప్పతనం. అదే శివుడి శివలింగాలను ధ్వంసం చేయడానికి వచ్చారు. మా దగ్గర ఉందిగా శివలింగం, ఇక్కడ గురుగారు పెట్టిన జగదీశ్వర ఆలయాన్ని కూడా దొంగిలించడానికని గడ్డపారతో కొడితే 20, 25, 4 పోట్లు పడ్డాయి. ఇప్పటికీ ఆ శివలింగం మీద అలాగే పోట్లు ఉన్నాయి. మరి శివలింగాన్ని కొట్టిన వాడిని తండ్రి ఏం చేయాలి? లేపేయాలనా, లేకపోతే మనం పుట్టించొద్దా? కానీ అక్కడే గుడి కట్టించుకున్నాడుగా మళ్ళీ, అక్కడే పూజలు చేసుకుంటున్నాడుగా మళ్ళీ, అక్కడే ఆయనకి ప్రత్యేకమైన రోజులు జగదీశ్వర ఆలయం అని చెప్పుకుంటున్నారు కదా. ఈరోజు గుడి కట్టారు అక్కడ, ఈరోజు గుడి గురించి గొప్పగా చేశారు. నేను గురువు గారికి సన్మానం జరిగింది అక్కడ.
హ్మ్.
అంటే శివుడి అంతం అనేది ఏంటంటే మిత్రమా, భక్తిని గెలవడం మాత్రమే. అంతేకాని వజ్రాలు వైడూర్యాలు నన్ను చేరడానికి నీకు కావాల్సిన పర్వతాలు శిఖరాలు కాదు. నన్ను చేరడానికి నీ యొక్క స్థితిగతులతో నాకు పని లేదు. కొట్టించుకుంది ఆయన కదా మిత్రమా.
శివరాత్రి రోజు ఉపవాసం, జాగరణ ఎందుకు చేస్తారు?
చూడండి, ప్రత్యేకమైన ప్రశ్న కాబట్టి శాస్త్రజ్ఞానాలలో ఏం రాసిందంటే మిత్రమా, శివుడి యొక్క పెళ్లి హంగు చాలా చాలా హంగుతో ఆర్భాటంతో వైభవంగా చేస్తాం. ఓ పెద్ద పెద్దగా భోజనాలు పెడతాం కదా. శివుడిది నేను చెప్పినట్టుగా బ్రహ్మ విష్ణుల రోజు ప్రత్యేకంగా వచ్చిన రోజు అలా అలా కాలకాలమైనా వచ్చేస్తూ ఉంది, పెళ్లి రోజు చేసుకుంటూ వస్తున్నారు. శివుడు ఏం చేశాడు? పరీక్షించదలిచాడు మనుషుల్ని. అదేంది మానవులు బాగా చేస్తున్నారే భోజనాలు, ఊరంతా పండగ, పెద్ద పందిర్లేసి భజంత్రీలు, తర్వాత గట్టి మేళాలు పెడుతూ ఉన్నారుగా. ఒక్కసారి వీళ్ళని పరీక్షించి చూద్దాం, ఆకలితో ఉన్నవాడికి అన్నం పెడతారా, లేకపోతే ఆ శివాడి యొక్క రూపం అంటే ఆ పూజ ఆ విగ్రహాలకి నైవేద్యాన్ని సమర్పిస్తారా చూస్తాం. అంటే విగ్రహాల్లో నేనున్నాను నమ్ముతాడా, నిజంగా ఆకలైన వాడిని నమ్ముతాడా? బలమైన ప్రశ్న మీరు అడిగింది. అంత పెద్ద పెద్ద హంగారు ఆడటంలో వస్తాడు ఈయన గారు, దుస్తులు సరిగా ఉండవు, చినిగిపోయిన జుట్టు అంతా వేసుకొని వచ్చి అమ్మా భవతి భిక్షాందేహి అని గట్టిగా అరుస్తాడు. ఒకే అరుపు గురికొస్తారు 10 మంది. ఉందయ్యా అంత పెద్ద పూజ జరుగుతుంది, పెళ్ళి అవుతుంది, నువ్వు నీకు భిక్షేస్తామా, ముల్లోకాధిపతికి పెట్టాలి కదా నైవేద్యం తండ్రికి, అది చిన్న చూపు చేస్తారు. విగ్రహాలు తింటున్నాయా అమ్మా, ఆకలి అవుతుంది నాకు పెట్టండి అని గట్టిగా అడిగితే కూడా ఆయన తోసేస్తారు. వీళ్ళు భిక్షాటకు వచ్చినాం, అక్కడ కూర్చో ఇక్కడ కూర్చో అని చాలా తీవ్రంగా ఇబ్బంది పెడతారు. నిజంగా ఆకలి అవుతుంది ఎవరికి? ఈయనకి. అసలు ఆకలే కాని విగ్రహానికి మనం తింపుతూ ఉన్నాం. నైవాళ్ళు అవి ఇవి ఇవియో పాలాభిషేకాలు ఎక్కడా రాసేలేదుగా. తండ్రి శపిస్తాడు అప్పుడు, స్వీకరించని విగ్రహానికి పెడుతున్న మీ భోజనం ఎప్పటికీ కూడా వృధానే అవుతుంది. నిజంగా ఆకలి అవుతున్న వాడికి పెట్టిన మీ అన్నం పరబ్రహ్మం అవుతుంది. కాబట్టి ఈ రోజు నుంచి ఏదైతే శివరాత్రి మీరు చేస్తున్నారో, ఆ జన్మ సాధువునైన నేను శివభిక్షాటనకి వచ్చినందుకు మీరు జన్మ జన్మలకి ఉపవాసం ఉంటేనే ఆ యొక్క పెళ్ళికి విలువ అని చెప్పేసి అస్తు అని వెళ్తాడు. అస్తు అని అంటే ఇంకా ఆయన అస్తు అన్నాడు అని అంటే భూమండలం సైతం మునిగిపోవాలి అంతే. అస్తు అనేసి వెళ్ళిపోతాడు శాపం పెట్టేసి. ఉపవాసం ఉండదురు కాక, అన్నం కోసం అలవడించదురు కాక, నిజంగా ఆకలి కోసం వచ్చిన వాడిని మీరు ధిక్కరించడం చేత మీకు ఆ రోజు అన్నం విలువ తెలవాలి. సాక్షాత్తు పరమేశ్వరుడైన పెళ్లి రోజే మీకు ఆకలి విలువ తెలవాలి. అన్నీ వండేసేసి తినకుంటుంటే ఎలా ఉంటుంది మన బాధ? అందుకైనా ఆయన శాపాన్ని పెట్టి వెళ్తాడు, అనుభవించుదురు కాక అని చెప్పి వెళ్ళిపోయిన తర్వాత రాను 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 మానవుడు ఎంతటి దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నాడంటే ఆ రోజు పుణ్యం అనుకుంటున్నాడు, కానీ ఆ రోజు పాపంలో మనం ఉన్నాం. అర్థమైందా మిత్రమా? భవతి భిక్షాందేహి అన్న వాడికి ఊటా ఊటనే వెళ్ళి కాలు కడిగి నాను నెత్తిలో నీళ్ళు పోసుకొని ఆయన నువ్వు ఎత్తుకొని రమ్మంటున్నావా? కూర్చోండేనో లేకపోతే నీ దగ్గర ఉన్నదో తిండి పెడితే ఆయన్నే వెళ్ళిపోతాడు కదా. అది వదిలిపెట్టేసేసి మానవుడు చూసారా, పాలాభిషేకాలు, నీలాభిషేకాలు, నెయ్యి, పండ్లు, పలహారాలు, పట్టు వస్త్రాలు పెడుతున్నారు. భగవంతుడు ఎప్పుడైనా మీకు కనబడ్డాడా మీరు అన్ని పెట్టుకున్నాయి తీసేసుకొని వచ్చి నిలబడ్డట్టుగా?
విగ్రహానికే కదా పూజ చేస్తాం. మరి నిండుగా వచ్చిన మనిషికి ఎందుకు పెట్టట్లేడు? తండ్రి అంతరార్థం ఏంటంటే మిత్రమా, నిండుగా ఆకలైన వాడికి పెట్టని మీ పూజలు దేని కొరకు? స్వీకరిస్తున్నా నేను, మీరు చెప్పిన పూజలు పురస్కారాలన్నీ నేను స్వీకరిస్తున్నా, కానీ నిజమైన ఆకలి అయిన వాడికి ఎందుకు మీరు పెట్టట్లేరు? అభిషేకాలు నాకు చేస్తున్నారు, నాకు ఇష్టమే. పూజలు నాకు చేస్తున్నారు, నాకు ఇష్టమే. 4 గంటలకే మీతో పాటే లేపుతున్నారు, నన్ను లేస్తున్నా, నాకు ఇష్టమే. 3 పూటల భోజనం దొరకక భిక్షాటనమై ఆడ శాపగ్రస్తులై అనుభవిస్తున్న స్థితిగతులేవి. పుణ్యం అంటే ఏంది మిత్రమా? అదే కదా. అందుకని శివుడి యొక్క శాపం అది, శివుడి యొక్క వరం, శివుడి యొక్క పండగ రోజు కాదు అది. శివుడు పెట్టిన శాపమే ఉపవాసం. శాస్త్రజ్ఞానాల్లో రాసున్నాయి, శివపురాణంలో చదివితే మీకు ఆయన గారి గురించి చాలా బలంగా చెప్పుంటాయి. ఇవన్నీ రుజువులతో మనము ప్రణాళికలు వేసి భవిష్యత్తు చెప్పాలి చాలామందికి. పరమాత్ముడితో చెప్పలేడు కదా శంకర, ఎక్కడ చెప్పలేడు కదా. అభిషేకాలు అభిషేకాలు నువ్వు ఇష్టంగా చేసుకుంటున్నావు, ఆయనకి చేసుకోమంటున్నాడు కదా ఆయన, కానీ నువ్వు దాంతోపాటు ఇది కూడా చేయవచ్చు కదా. చెప్పండి.
ఓకే, మరొక ఎపిసోడ్లో మరిన్ని విషయాలు శివరాత్రి గురించి మాట్లాడుకుందాం.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
Thank you.
ధర్మం రక్షిత రక్షిత.